ఏ వయసుకా ముచ్చట. పెళ్లి లేదా వివాహం అనగా సమాజంలో ఇద్దరు భాగస్వాముల మధ్య హక్కులు, బాధ్యతలను స్థాపించే ఒక ఒప్పందం. సాధారణంగా సన్నిహితంగా, లైంగికంగా భయం లేకుండా నిరభ్యంతరంగా కలిసి జీవించటమే వివాహం. 20, 25లలో పెళ్లి చేసుకుంటే తొందరగా పిల్లలు పుడతారు. లేకపోతే వారి కోసం ఎదురు చూడాలి. 30, 35 వరకు పిల్లలతో ఆడుకోవచ్చు, అచ్చట ముచ్చట తీర్చుకోవచ్చు. 40, 45లో మన పిల్లల పెళ్ళిళ్ళు సంపాదించింది ఖర్చు పెట్టుకోవడం. 50, 55 వరకు మనమళ్ళు మనమరాళ్ళతో ఆటలు పాటలు చేసుకోవచ్చు. 60, 65లలో మనమళ్ళు మనమరాళ్ళ పెళ్ళిళ్ళు వారి సంతోషం చూడొచ్చు. 80, 90 వరకు బ్రతికి ఉంటే మునిమనమళ్ళ సంతోషం చూసే అవకాశం ఉంటుంది. కానీ 30, 35లో పెళ్ళి చేసుకుని 60, 65లలో పిల్లల పెళ్ళిళ్ళు చేసి మనమల పెళ్ళిళ్ళు చూడకుండానే శుభం కార్డు పడితే ఏం చేయగలం? 40, 50లో పెళ్ళిళ్ళు చేసుకుంటే పిల్లలు పుట్టడమే కష్టం, వారు పెళ్ళిళ్ళు చూసేది కష్టమే. అందుకే సరైన వయసులో సరైన భాగస్వామిని చూసుకోవాలి, చేసుకోవాలి. నాటి తరం గమనించి పెళ్ళిళ్ళు చేసేది, సరైన వయసులో చేసుకుండేది. నేటి తరం ఆలోచించటం లేదు, ముదిరిపోయిన బెండకాయల్లా తయారవుతున్నారు. పాతొక వింత, కొత్తొక రోత. Thank you.